హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? వింటర్ సీజన్ కదా అండి, మన hair అనేది చాలా డ్యామేజ్ అవుతుంది కదా, డాండ్రఫ్ కూడా చాలా పెరిగిపోతుంది, hair కూడా స్మూత్నెస్ పోతుందండి. అందుకని ఈరోజు ఆయిల్ తయారు చేస్తున్నాను. ముందుగా కొబ్బరి నూనెను వేడి చేసుకొని గుప్పడు మెంతులు వేసానండి. మెంతుల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి, ఆటోమేటిక్గా అవే ఫ్రై అయిపోతాయి. తర్వాత నేను ఒక జల్లెడ పెట్టానండి. ఆ జల్లెడ పెట్టడం వల్ల అంటే ఆయిల్ని ఈజీగా తీసుకోవచ్చు అని ఒక జల్లెడ పెట్టేసి దానిలోనే ఈ mandharum పువ్వులు, mandharum ఆకులు కూడా వేసేస్తాను. పచ్చివి తీసుకున్నానండి, డ్రై కూడా వేసుకోవచ్చు. వేసి ఉడకనివ్వాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా కొంచెం ఉడికాక ఇంకొంచెం ఉడకాలి. ఇలా అయ్యాక తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ వేస్టేజ్ని కూడా పడేయకుండా దీన్ని ఎలా యూజ్ చేయనో చెప్తానండి. తర్వాత దీనిలో guntagalajara ఆకు పొడి ఉందండి, అంటే ఎండింది ఉంది, ఆరబెట్టాను. ఆ పొడి అది కూడా వేసేసుకోవాలి ఆకుని. దీన్ని కూడా కొంచెం ఫ్రై కావాలి. కొంచెం ఫ్రై అయ్యాక తీసేసేయాలి దీన్ని కూడా. తర్వాత karivepaku ఆకు, ఇది ఎండబెట్టింది అండి, మీకు నార్మల్గా పచ్చిది కూడా వేసుకోవచ్చు. ఇది కూడా ఫ్రై కానివ్వాలి. తర్వాత మైదా కాకు కూడా వేసానండి, డ్రైది ఉంది ఇది కూడా డ్రైది వేసాను, పచ్చిది కూడా వేసేసుకోవచ్చు. కావాలనుకుంటే మీరు కలబంద గుజ్జు కూడా వేసుకోవచ్చండి. వేసేసి ఇవన్నీ తీసేసి పక్కన పెట్టేసేయాలి. ఈ ఆయిల్ని వడకట్టేసుకొని దీన్ని మనం హెడ్ బాత్ చేసే ముందు కొంచెం గోరువెచ్చగా చేసుకొని కాటన్ తీసుకొని హెయిర్కి పాయలు పాయలు తీసుకొని హెయిర్కి ఆయిల్ మసాజ్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల hair చాలా గ్రోత్ పెరుగుతుంది. ఇది మళ్ళీ వేస్టేజ్ ఉంది కదా అండి, దాన్ని కూడా మిక్స్ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది మెంతుల్ని కూడా వడగట్టుకొని పక్కన పెట్టేసి ఇది వీక్లీ 2 టైమ్స్ పెట్టుకోవాలండి. హెయిర్ హెడ్ బాత్ చేసేటప్పుడు గోరువెచ్చగా చేసుకొని దాన్ని హెయిర్కి అంతా ఆయిల్ పెట్టుకుంటా పాయలు పాయలు తీసుకుంటా మసాజ్ చేసుకోవాలి. ఇది హెయిర్ ప్యాక్ వేసేటప్పుడు ఇది మిక్స్ పట్టి వేసేసుకోవాలండి. ఈ టిప్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Thank you.